క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోని 18వ ఆదివారం. ఈ ఆదివారం దేవుడు తన అద్భుతమైన సందేశాన్ని మనందరికీ ప్రేమతో ఇస్తూ ఉన్నాడు. మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. మరి ఎక్కడుంది? సిరి సంపదలు, డబ్బు. డబ్బు మంచిదా చెడ్డదా? మంచిదేనా చెడ్డదా? చెడ్డదా మంచిదా? అదే రెండు చెప్తున్నారు. చెడ్డదంటే ఎవరు వ్యాపారాలు, ఉద్యోగాలు, పనులకి వెళ్ళకూడదు, చెడ్డది కదా. మంచిదేనా? మంచిదే, మంచిదే. Money or wealth is a gift, a blessing and a responsibility. Every gift of God is a blessing and a responsibility. దేవుడు మనకు అనుగ్రహించే ప్రతి వరము, ప్రతి ఆశీర్వాదము, అది ఆశీర్వాదము ఒక బాధ్యత. డబ్బు ఎందుకు ఇచ్చాడు దేవుడు? మనం సంతోషంగా ఉండడానికి, మన అవసరాలు తీర్చుకోవడానికి. కానీ అత్యాశ కాదు. There is a need and greed. Need అంటే అవసరం. మనం బతికుండాలంటే భోజనం కావాలి, సురక్షితంగా ఉండాలంటే ఇల్లు కావాలి, మన పనిపాట్లు చేసుకోవడానికి ఒక వాహనం కావాలి, ఇంకా ఇతరత్ర మన అవసరాలు తీరడం కోసం డబ్బు కావాలి. అవసరం కోసము, కానీ అత్యాశ కాదు. అత్యాశ అంటే అవసరానికి మించి ఆశించడం, కూడబెట్టుకోవడం. అవసరాలు తీరిపోయాయి, కానీ ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఇదిగో అత్యాశ లేకపోతే దురాశ మనకు మన ఆరోగ్యాన్ని మన నుండి దూరం చేస్తుంది. ఎందుకు? సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, కూడబెట్టాలి. ఎలాగా? నిద్రాహారాలు మాని కూడబెట్టాలి, సంపాదించాలి. ఎలా, ఏ దారిలో సంపాదించాలి? నిద్ర ఉండదు, ఆరోగ్యం పాడవుతుంది.
సంతృప్తి ఉండదు. ఉన్నదాంతో సంతృప్తి పడలేము. సంతృప్తి ఉండదు. సంతృప్తి లేనివాడికి సంతోషం ఉండదు. సంతోషం ఉండదు. ఎంత ఇచ్చినా ఇంకా సరిపోదు, ఇంకా సరిపోదు, ఇంకా సరిపోదు అన్నవాడికి వాడికి సంతోషం ఉండదు. ఏమీ లేనివాడు సంతోషంగా ఉంటాడు. ఎందుకు? సంపాదించింది అయిపోయింది, హాయిగా నిద్రపోవచ్చు. అమ్మో నేను సంపాదించింది ఎలా సంపాదించాలని రకరకాల ప్రయత్నాలతో నిద్ర ఉండదు. సంపాదించిన తర్వాత దాన్ని జాగ్రత్త పరుచుకోవాలి, భద్రపరుచుకోవాలమ్మో ఎవరైనా పట్టిపోతారేమో. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనాలు.
ఈ లోకములో సంపదలు కూడబెట్టుకొనవలదు.
సంపదలు కూడబెట్టుకొనవలదు,
చిమ్మెటలు పురుగులు
చిమ్మట పురుగులు
తుప్పు వానిని తినివేయును.
తుప్పు వానిని తినివేయును.
దొంగలు కన్నము వేసుకుని.
దొంగలు కన్నం వేస్తారు. దొంగలు కన్నం వేస్తారు అంటే దోచుకుపోతారు.
కావున మీ సంపదలు పరలోకమందు కూడబెట్టుకొనుడి.
మీ సంపదలు పరలోకములో కూడబెట్టుకోండి. Praise Lord, hallelujah. Alexander the Great, Alexander చక్రవర్తి గురించి విన్నారా? 33 సంవత్సరాలు మాత్రమే బతికాడు. 33 సంవత్సరాలు అంటే ఇంకెవరన్నా గుర్తొచ్చారా? యేసు ప్రభు 33 సంవత్సరాలే యేసు బతికాడు. 33 సంవత్సరాలలో ప్రపంచాన్ని జయించి విశ్వ విజేత, రాజ్యాలను ఆక్రమించుకున్నాడు, సైన్యాలను ఓడించాడు. మరి కొల్లగొట్టినటువంటి ఆస్తిపాస్తులు లెక్కకు మిక్కటము లెక్క లేకుండా ఆస్తులు సంపదలు కూడబెట్టుకున్నాడు. కానీ 33 సంవత్సరాలకు చనిపోయి మట్టిలో కలిసిపోయాడు. అదిగో యేసు కూడా 33 సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికాడు. మంచి చేశాడు, మేలు చేశాడు, ప్రేమను పంచాడు. అతని దగ్గరకు వచ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా ఒత్తు చేతులతో తిరిగి పంపించలేదు. చూడండి, అతని కోసము వచ్చిన వారి, అతని సన్నిధికి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా నిరాశ నిస్పృహతో ఇంటికి వెళ్ళలేదు. గుడ్డివారికి చూపించాడు, మూగవారికి మాట్లాడే శక్తి, నోరు మాట్లాడే శక్తినిచ్చాడు. కుష్ఠరోగులు యేసు ఎక్కడా కూడా మావాడైతేనే చేస్తాననే స్వార్థం లేదు. యేసు యూదుడు, 10 మంది కుష్ఠరోగులు వచ్చారు, స్వస్థత పొందారు. అందులో 9 మంది యూదులు, ఒకడు సమరయుడు. నువ్వు సమరయుడు కాబట్టి నేను నీకేం చేయను అనలేదు. ఒక కనానీయ స్త్రీ, యూదురాలు కాదు, తన కుమార్తెకు స్వస్థతనిచ్చాడు. శతాధిపతి అతని సేవకునికి స్వస్థతనిచ్చాడు. తన సన్నిధికి వచ్చిన వారిని ఎవరినీ కూడా ఉత్త చేతులతో పంపించలేదు. చివరికి యేసు కూడా మానవ రక్షణ కోసము సిలువలో మరణించి సమాధి చేయబడ్డాడు. కానీ యేసు సజీవుడు, తిరిగి లేచాడు, నేటికి తన రాజ్యం ఏలుతూ ఉన్నాడు. అలెగ్జాండరు మట్టిలో కలిసిపోయాడు. అయితే అలెగ్జాండరు ఒక విషజ్వరంతో చనిపోయాడు. ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ లాభం లేకపోయింది. కాబట్టి ఇక మరణం దగ్గరకు వచ్చేసింది, ఇంకెన్నాళ్ళు దగ్గర, ఎంతో దూరంలో లేదు తన మరణం అని తెలుసుకొని 3 కోరికలు కోరాడట. 3 కోరికలు ఏమిటంటే, మొదటిది, ఇదిగో నా శవపేటికను నాకు వైద్యం చేసినటువంటి డాక్టర్లే నన్ను మొయ్యాలి, సమాధి దగ్గర తీసుకెళ్ళాలి. ఇక రెండవది, నేను సంపాదించినవి, విలువైనవి, నేను అనుకున్నవన్నీ కూడా ఇదిగో నా సమాధి ఆ యొక్క శ్మశాన ప్రయాణంలో ఆ వస్తువుల్ని ఒకటి ఒకటి వెనక్కి విసిరేయాలి, వదిలిపెట్టేయాలి వెనక్కి. ఇక మూడవది, ఆ శవపేటికలో నా 2 చేతులు కూడా ఇలాగా ఓపెన్గా ఖాళీగా ఉత్త చేతులతో ఈ విధంగా చాచి ఉన్నట్లుగా ఉంచి సమాధి చెయ్యాలి. అది చివరి కోరిక. ఎందుకు డాక్టర్లు మోయాలంటే, ఇదిగో డాక్టర్ల చేతిలో కూడా ఆ గడియ వస్తే, ఆ పిలుపు వస్తే డాక్టర్లు కూడా ఏమి చేయలేరు. ఎంత ఆస్తున్నా సరే పోయే ప్రాణాన్ని నిలబెట్టలేరు. మా చేతుల్లో లేదు. రెండవది, నేను సంపాదించాను, ఇది నా ఆస్తి, ఇది నా గర్వకారణం, this is my achievement, my success అని అనుకున్నవి ఏవి కూడా మనతో రావు, అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, వెనక్కి వదిలేయాలి, మనతో ఏమీ రావు. మూడవది, ఇదిగో నేను విశ్వ విజేతను కానీ I'm undone, నా చేతుల్లో ఏమీ లేదు, ఖాళీ చేతులతోనే నేను వెళ్ళిపోతున్నాను, ఏది నాతో పాటు రావడం లేదు, నేను తీసుకెళ్ళలేను.
ఇది సందేశము. కొంతమంది చెప్తారు ఇది నిజమంటారు, లేకపోతే చారిత్రాత్మకంగా ఆధారాలు లేవు అంటారు, కొంతమంది ఉందంటారు. ఏదేమైనా సందేశము ఇది. మనము అశాశ్వతులము, శాశ్వతుడైనటువంటి వాడు దేవుడు ఒక్కడే. మనకు ఒక పరిధి ఉంది, ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్ దాటి మనం ముందుకెళ్ళలేము. కాబట్టి మన యొక్క యథార్థ స్థితిని మనం మర్చిపోకూడదు. ఇదిగో మొదటి పట్టణములో ఉపదేశకుడు తన యొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తున్నాడు. చూడండి చక్కనైనటువంటి మాటలు. నరుడు తన విజ్ఞానముతో, తెలివితేటలతో, నేర్పుతో కృషి చేసి సాధించిన వానిని ఎట్టి శ్రమ చెయ్యని వారసులకు అప్పగించవలసినదేనా? ఉపదేశకుడు 2వ అధ్యాయము 21వ వచనం. వారసులకు వదిలేసి వెళ్ళిపోవాలి. చాలా కష్టపడుతుంటాం కదా. ఇదిగో మా పిల్లలు ఏమైపోతారో పాపం, అమాయకులు, వాళ్ళు ఎలా బతుకుతారో. కాబట్టి నేను సంపాదించాలి, బాగా సంపాదించి వాళ్ళకి అప్పచెప్పాలి, ఎందుకంటే వాళ్ళు సంతోషంగా ఉండాలి. మనం తిని తినక కడుపు కట్టుకొని దేశాలు వదిలి ఎక్కడెక్కడో పనులు చేసుకొని ఎంతో రాత్రి పగలు నిద్రాహారాలు మాని సంపాదించి మన పిల్లలకు పెట్టాలి. వాడు మంచోడు అనుకో నిలబెట్టుకుంటాడు, జలసాదారుడు అనుకో అంతా ఆరిపోతుంది. కానీ ఈరోజు ఆరిపోయేది నువ్వు ఇస్తున్నావా, నిలిచేది నువ్వు ఇస్తున్నావా వారసత్వంగా మీ పిల్లలకి? నేను ఒకటే చెప్తాను ఎప్పుడు కూడా, మనం శ్రమించి కష్టపడి భూములు సంపాదించి వాళ్ళకి ఇల్లు వాకిళ్ళు, తర్వాత భూములు, బ్యాంకు బ్యాలెన్సులు అవన్నీ ఇస్తాం. నిజానికి మనము మన పిల్లలకు చదివించే చదువులు బట్టి వాళ్ళు మనకంటే ఎక్కువ సంపాదించగలరు. మనం ఎక్కడెక్కడే ఉన్నాం, ఈ ఊర్లోనే, ఈ కత్తిపూడిలోనే, లేకపోతే వెళ్ళి ప్రత్తిపాడు, లేకపోతే వెళ్తే గట్టిగా వెళ్తే ఇలా రాజమండ్రి, వెళ్ళి కాకినాడ. కానీ మన పిల్లలు చదువుతున్నారు, వాళ్ళు విజ్ఞానంతో ప్రపంచాన్ని ఏలేయగలరు, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయగలరు, మనం అనుకున్న దానికంటే ఎన్నో రెట్లు సంపాదించగలరు డబ్బులు. కానీ ప్రార్థనను, ప్రార్థనా జీవితాన్ని వాళ్ళు సంపాదించుకోలేరు. దేవుని మీద ఆధారపడడం అన్నటువంటిది వాళ్ళంతటి వాళ్ళు సంపాదించుకోలేరు.
ఆ విశ్వాసమే మనం వారసత్వముగా ఇవ్వాలి, ఇవ్వవలసింది. మిగిలినవన్నీ ఎలాగిస్తారు? అదిగో ఇవన్నీ కూడా ఆ భగవంతుడే ఇచ్చాడు నాకు. నేను చేయగలుగుతున్నానంటే, సంతోషంగా ఉన్నానంటే, సామర్థ్యాలు ఉన్నాయంటే, ఉద్యోగం చేయగలుగుతున్నానంటే, సంపాదించుకోగలుగుతున్నానంటే, 4 వేళ్ళు నా నోట్లోకి వెళ్తున్నాయంటే దీనికి కారణము ఆ ప్రభువే. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇదిగో నరుడు జీవించినంత కాలము అతడు చేయు పనులెల్లా శ్రమతో దుఃఖముతో నిండును, రాత్రుల నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండా మరీ మనం సంపాదించుకుంటున్నాము. కానీ ఒక చక్కని సందేశాన్ని చివరి ఉపదేశకుడు 12వ అధ్యాయము 13-14 చదవండి మైక్లో. ఎన్నెన్నో ఉప సూక్తులు హితోక్తులు చెప్పిన తర్వాత చివరిగా ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. చదువు 12-13
కుమార, కడన ఒక్క హెచ్చరిక చేయుచున్నాను. పుస్తక రచనకు
13, 13, 14 సారీ.
ఇంతవరకు చెప్పిన దానిని సారాంశమేమనగా, దేవునికి భయపడి
దేవునికి భయపడి
అతడి ఆజ్ఞలను పాటింపుము.
అతని ఆజ్ఞలను పాటింపుము.
నరుని ప్రధాన ధర్మం ఇదియే. నరులు చేసిన పనులు మంచివి కావచ్చును, చెడ్డవి కావచ్చును, రహస్యమైనవి కావచ్చును. కానీ వానికన్నిటికీ భగవంతుడు తీర్పు తీర్చును.
దేవుడు తీర్పు తీర్చును. ఇదిగో మనిషి ఈ లోకంలో ఉంటుండగా చేయవలసిన పని ఒకటే ఉంది, దేవునికి భయపడి అతని ఆజ్ఞల ప్రకారంగా జీవించడం, అతనికి లోబడి జీవించడం, నీతి, ధర్మము, ప్రేమ వీటిని పాటిస్తూ జీవించడం. ఎందుకంటే మనం చేసే ప్రతి పనికి బహుమతులు ఉంటాయి. మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు, ప్రతి దానికి బహుమతులు ఇవ్వడానికి ఆ ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. మరి నేను ఏ విధంగా జీవిస్తున్నాను? ఏది నా యొక్క సంపద, ఏది నా ఆస్తి? ప్రియులారా, రెండవ పట్టణంలో చెప్తున్నాడు, ధనాశ విగ్రహారాధనే. విగ్రహారాధనట పునీత పౌలుడు చెప్తున్నాడు. అదొక విగ్రహం, దాన్ని నేను ఆరాధిస్తాను. డబ్బే నా దేవుడు. ఆ డబ్బు సంపాదించడం కోసం నేను అడ్డదారులు తొక్కుతాను, దొడ్డుదారులు తొక్కుతాను, అన్యాయం చేస్తాను, కబ్జాలు చేస్తాను, కుంభకోణాలు చేస్తాను, లెక్కలు తారుమారు చేసేస్తాను.
దానికోసం, డబ్బు కోసం. Money is a good servant but a bad master అంటారు. డబ్బు ఒక మంచి సేవకుడు, కానీ ఒక చెడ్డ యజమాని. యజమాని ఎప్పుడవుతాడు? నేను సేవకుడిని అయిపోయినప్పుడు. డబ్బు నా యజమాని అంటే నేను దానికి బానిసని. నేను బానిసని అయిపోయినప్పుడు ఇక నాకు ఇంకేమి కనపడవు, నా స్వతంత్రం కోల్పోతాను. ఆ ధనాశ నా హృదయంలో విగ్రహారాధనగా ఉన్నట్లయితే, నా హృదయాన్ని ఆ డబ్బు, ఆ ధనాశ అది నిండిపోయినట్లయితే నా ఆలోచనలన్నీ కూడా సులువుగా ఎలా డబ్బు సంపాదించాలి, ఇదే యావా. ఇదిగో లోబి, ఒక లోబివాని ఉపమానం గురించి చెప్తున్నాడు ప్రభు. ఎవరు వచ్చారట, నా పిత్రార్జితం నాకు పాలు పంచమని నా సోదరుడు చెప్పు అంటే, మా ఆస్తి పంపకాల్లో ఇదిగో నా సోదరుడు నాకు పంపకాలు సరిగ్గా చేయలేదు, నాకు ఆస్తిని సరిగా సమానంగా పంచమని చెప్పు, బోధకుడా నువ్వు విజ్ఞానివి కదా, గొప్పవాడివి కదా అని వచ్చాడు. ప్రభువు దీనికి సమాధానం ఇవ్వలేదు. నిజమే చెప్తాను అనలేదు. నేనా అధికారిని మీ డబ్బు లెక్కలకి, మీ పంపకాలకి నేనా అధికారిని, నేనా? అక్కడ సమాధానం ఇవ్వలేదు. కానీ ఒక సందేశం ఇస్తున్నాడు. లోభానికి లోనవ్వకండి అని చెప్తూ ఒక ధనవంతుడున్నాడు. ఆ ధనవంతుడికి సమృద్ధిగా పంటలు పండాయంట. ఓడంత పంటలు పండాయి. పంటలు పండిన తర్వాత చూసి ఆనందించాడు, సంతోషించాడు, తబ్బిబ్బైపోయాడు. ఆ రాత్రి అనుకుంటున్నాడట, ఆహా ఏమి నా భాగ్యము, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము చెప్తున్నాడు. ఇదిగో నీకు తరాల తరబడి తినినా తరగని ఆస్తి నీకు ఉంది, సంతోషించు ఆనందించు అంటున్నాడు. ఒక పని చేస్తాను, ఇంత ధాన్యం ఇంత ఈ గోధుమలు భద్రపరుచుకోవడానికి నా గదులు ఉన్న గదులు చిన్నవైపోయాయి కాబట్టి దాన్ని పడగొట్టేసి పెద్ద గదులను ఏర్పాటు చేసుకుంటాను, హాయిగా నేను జీవిస్తాను అనుకున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణం తీసేసుకుంటాను, నువ్వు కూడబెట్టింది ఎవరు అనుభవిస్తారు? చక్కని సందేశం ఇస్తున్నాడు ప్రభు. ఇదిగో తమ కొరకు ధనము కూడబెట్టుకొను వారి స్థితి ఇట్లే ఉండును. తమ కోసం, తమ స్వార్థం కోసం, తమ అవసరాల కోసమే డబ్బు కూడబెట్టుకునే వాళ్ళ పరిస్థితి ఇలాగ ఉంటుంది. వారు దేవుని దృష్టిలో భాగ్యవంతులు కారు. దేవుని దృష్టిలో భాగ్యవంతులు ఎవరు? దేవుడిచ్చిన ధనాన్ని అవసరాలకు ఉపయోగించుకుంటూ దీనస్థితిలో ఉన్న వారికి సహాయం చేయడానికి ఉపయోగించిన వాళ్లే. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారట.
ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ. పెద్దవాడికి పెళ్ళి అయింది, భార్య, ఇద్దరు పిల్లలు. చిన్నవాడికి పెళ్ళి అవ్వలేదు, ఒంటరివాడు. వాళ్ళు వ్యవసాయదారులు, రైతులు. కలిసి పండించుకుంటారు, కలిసి పంచుకుంటారు. 50-50, 50-50, సగం సగం, సరి సగం చేసుకుంటారు. బాగానే పంటలు పండుతున్నాయి. గిడ్డంగుల్లో ఎవరి వంతు వాళ్ళు ఆ ధాన్యం అంతా కూడా పోసుకున్నారు. రాత్రి వాళ్ళ అన్నయ్య అనుకున్నాడు, అరే మా తమ్ముడు ఒంటరివాడు, నాకేమైనా కష్టం వస్తే, అనారోగ్యం వస్తే నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, నేను ముసలైన తర్వాత కూడా నాకేమైనా అయితే నా పిల్లలు చూసుకుంటారు. మా తమ్ముడు ఒంటరివాడు, వాడికి భార్య లేదు, పిల్లలు లేరు, పాపం వాడికి ఏమైనా అయితే ఏమైపోతాడో అని చెప్పి ఆ రాత్రి ఎవరికీ తెలియకుండా ఒక బస్తా బియ్యం మోసుకొని తమ్ముడు గిడ్డంగిలో అందులో వేసాడు. ఈ తమ్ముడు ఏమనుకున్నాడు, అరే నేను ఒంటరివాడిని, మా అన్నయ్యకి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, పాపం వాళ్ళు ఎంత ఖర్చు, ఎంత శ్రమ, వాడికే ఎక్కువ అవసరం అని చెప్పి తమ్ముడు ఓ బస్తా తీసుకెళ్ళి వాళ్ళ అన్నయ్య దాంట్లో వేసాడు. ఇలాగా పంటలు పండిన ప్రతిసారి ఇలాగే చేస్తున్నారు. ఒకరికి తెలియకుండా ఒకరికి వారి బియ్యాన్ని, ధాన్యాన్ని అవతల వారి గిడ్డంకులు వేస్తున్నారు. ఒకసారి ఇద్దరు తారసపడిపోయారు, బస్తాలు మోసుకుంటున్నారు. ప్రియమైన సహోదరులారా, ఆ తర్వాత వాళ్ళు మరణించారు. చనిపోయిన తర్వాత కొన్నాళ్ళకి తెలిసింది ప్రజలందరికీ, ఇదిగో వీళ్ళు ఇలా చేశారట అని. అయితే వాళ్ళ ఊర్లో ఒక దేవాలయం కట్టాలనుకున్నారు. కట్టాలనుకుంటే ఎక్కడ కట్టాలా, ఎక్కడ కట్టాలంటే అందరూ నిర్ణయం చేసుకున్నారు, ఇదిగో ఈ అన్నదమ్ములిద్దరూ బస్తాలు మోసుకుంటూ వచ్చి కలుసుకున్నారు కదా, అదే పవిత్ర స్థలం, అదే పవిత్ర స్థలం, అదే పుణ్యస్థలం, అక్కడే కడదాం గుడి అనుకున్నారు దేవుడికి. ప్రియమైన సహోదరులు, ఇది కథ, ఇది కథ. కానీ ఒక సందేశంతో ఈ కథ మన ముందుకు వస్తుంది. ఒకరి అవసరాలను ఒకరు గుర్తించడం. నాకుంది సరిపోయింది, ఇంకా ఏమన్నా వస్తుందా అని కాదు. ఇదిగో మా అన్నయ్య తమ్ముడు, లేకపోతే అక్క చెల్లి, మా ఆస్తిపాస్తులు, మా యొక్క మాకు రావాల్సింది కరెక్ట్గా వస్తుందా లేదా, నాకు ఏది ఎందుకు పోవాలి, నాకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది, ఎందుకు పోనిస్తాను.
ఎంతటికైనా సరే అవసరమైతే కోర్టుకైనా వెళ్తాను. మా అమ్మ నాన్న సరిగా పంచలేదు, లేకపోతే వాళ్ళు బతికుంటే ఇలా చేసి వచ్చేవాళ్ళ, చచ్చిపోయారు కాబట్టి ఇదిగో దౌర్జన్యం చేసేస్తున్నాడు, దౌర్జన్యం చేసేస్తుంది అని ఇప్పుడు మనం మాట్లాడుతుంటాం. కష్టపడింది వాళ్ళు, పంచుకోవడానికి కొట్టుకుంటున్నారు. ఇది కుటుంబాల్లో జరుగుతుంది ప్రియమైన సహోదరులు, మనందరికీ తెలిసిన విషయమే. ప్రపంచమంతటా కూడా ఆస్తి పంపకాలు, అన్నదమ్ములు ఇదిగో అది చూడడం లేదు, నాకుంది, ఇదిగో కొడుకులు ఉన్నారు, సంపాదిస్తున్నారు, సరిపోతుంది, అదో వాడికి లేదు, ఇది అవసరం ఉంది, ఈ కష్టం ఉంది, ఈ అనారోగ్యం ఉంది, పాపం అప్పు చేయవలసి వస్తుందని విన్నాను, ఏమో నేను అయ్యో, ఇలాంటి భావాలు లేవు ఈ రోజుల్లో. నేను బాగున్నాను అమ్మయ్య, నేను బాగున్నాను బాబు, నాకు ఇటువంటి జబ్బులు రాలేదు, ఇటువంటి సమస్యలు రాలేదు, ప్రభువా నువ్వు చాలా మంచివాడివి. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ప్రతి అనుగ్రహము ఒక ఆశీర్వాదము, ఒక బాధ్యత. అది డబ్బు కావచ్చు, అధికారం కావచ్చు, పదవి కావచ్చు, ఒక ఆశీర్వాదము, అలాగే బాధ్యత కూడా. ఇది నేను పొందాను, నా బాధ్యత ఏంటి, నేనేం చేయగలను, అధికారంలో ఉన్నాను, ఇది నేను ఎవరికి మేలు చేయగలను, దేవుడు నాకు ఈ ఆశీర్వాదం ఇచ్చాడు, ఆస్తి ఇచ్చాడు, నా అవసరం తీరింది, ఇంకా నేను ఏ విధంగా దీన్ని ఉపయోగించగలను? ఇదే బాధ్యత దేవుడు మనకు అప్పచెప్తున్నాడు. ప్రతి వరముతో పాటు ఒక బాధ్యతనిస్తున్నాడు. Every gift is a blessing and a responsibility. అది నీ టాలెంట్స్ కావచ్చు, నీ డబ్బు కావచ్చు, నీ సమయం కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి వరము కూడా ఒక బాధ్యత. మరి ఈరోజు దేవుడు మనకు ఎన్నెన్నో వరాలు ఇచ్చాడు, అన్ని బాధ్యతలను అప్పచెప్తున్నాడు. నేను దేవునికి ప్రియమైన బిడ్డగా జీవించగలుగుతున్నానా? దేవుడు నాకు ఇచ్చినటువంటి దాన్ని నేను ఎలా సంపాదిస్తున్నాను? సంపాదన మార్గాలు ఎలా ఉన్నాయి ఈరోజు? కష్టపడి సంపాదిస్తున్నానా, ఎలాగోలాగా సంపాదిస్తున్నానా? రెండవది, నేను సంపాదించింది నాది అనుకున్నది నేను ఎలా ఖర్చు పెడుతున్నాను? The means of earning and the ways of spending. ఇవన్నీ కూడా సంపాదన మార్గము, ఖర్చు పెట్టేటువంటి పద్ధతి దేవునికి ఇష్టమైన రీతిలో జరుగుతుందా ఈరోజు?
దేవుడు అంగీకరిస్తాడా నా సంపాదన మార్గాన్ని? దేవుడు అంగీకరిస్తాడా విచ్చలవిడిగా అవసరం లేకపోయినా ఇదిగో ఎక్కువ వస్తువులుంటే గొప్ప పేరు ప్రతిష్టలు, దానికోసమే నేను ఉపయోగిస్తున్నాను. విలాసవంతంగా దుబారా ఖర్చు చేసి అవసరంలో ఉన్నటువంటి వారు నా కళ్ళెదురున్నా సరే నేను దుబారా, ఇది నా డబ్బు, నా సొంతం, నా కష్టార్జితం, నా చెమట వచ్చి నేను సంపాదించుకున్నాను అని నేను నా అటువంటి మనస్తత్వం, the attitude, ఆ మనస్తత్వం నాలో ఉందా? కృతజ్ఞతాభావంతో దేవుని సన్నిధికి వచ్చి నాకంటే దీనస్థితిలో ఉన్న వారి పట్ల నేను చేయగలుగుతున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనకిచ్చే గొప్ప సందేశం ఇదే. మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. ఇదిగో అత్యాశ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మన నుండి దూరం చేస్తుంది. అత్యాశ సంతృప్తినివ్వదు. సంతృప్తి లేని వాడికి సంతోషం, ఆనందం ఉండదు. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, మానవులంతా సంతోషంగా ఉండడానికి సిరి సంపదలను నువ్వు ఆశీర్వాదముగా ప్రసాదిస్తున్నావు. మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. నిన్ను సంపాదించడం, నిన్ను ఆస్తిగా పొందడమే, క్రీస్తునే ఆస్తిగా పొందడంలోనే నిజమైన ఆనందం ఉంది. దేవా, మాకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారి పట్ల మేము దయతో నీవు మాకిచ్చినటువంటి అనుగ్రహములను ఉదారముగా అందించడానికి సంతృప్తిని, సంతోషాన్ని పొంది నిన్నే మా ఆస్తిగా, విశ్వాసమే మా ఆస్తిగా మా బిడ్డలకు వారసత్వముగా ఇచ్చేటువంటి విజ్ఞానాన్ని, వివేకాన్ని మా అందరికీ ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.